Praise lord. ఆదికాండం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను అని. మనకు పుట్టిన బిడ్డలు మన పోలికల్లో ఉంటే ఎంతగానో మురిసిపోతూ ఉంటాం కదా. వాళ్ళు ఎదుగుతూ ఉండగా వాళ్ళని చూసి మన పోలికలు, మన స్వభావం, మన గుణ వాళ్ళల్లో చూసుకొని వాళ్ళు మన వల్లే ప్రవర్తించ లేదా మన వల్లే మాట్లాడిన వాళ్ళని చూసి ఎంతో మురిసిపోతూ ఉంటాం. వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటాం. వాళ్ళ జీవితంలో ఎంతో ఉన్నత స్థానాలకి ఎదగాలి ఆశిస్తూ ఉంటాం. దేవుడు మనం పుట్టకముందు దేవుడు కూడా ఆయన స్వరూపంలో మనల్ని సృజించారు. ఆయన వల్లే మనం జీవించాలి అని దేవుడు ఆశపడుతూ, దేవుని పోలికలు కలిగి లేదా ఆయన స్వరూపాన్ని కలిగి ఉండడం అంటే దేవుని యొక్క లక్షణాలు మరియు ఆయన యొక్క గుణాన్ని కలిగి ఉండడం, ఆయన స్వభావాన్ని మనకు అలవర్చు. యేసుక్రీస్తు ప్రభుల వారు ముప్పది మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించారు. ఆ ముప్పది మూడున్నర సంవత్సరాలు కూడా ఒక మానవుడు ఏ విధంగా జీవించాలి, తన జీవితంలో ఎదురయ్యే పాపాలను ఏ విధంగా జయించాలి, ఏ విధంగా ఇతరులతో ప్రవర్తించాలి, బీదల ఎడల ఏ విధంగా నడుచుకోవాలి, వారిని ఏ విధంగా కనికరించాలి, సాతానుని ఎలా ఎదిరించాలి, తండ్రి అయిన దేవునికి ఏ విధంగా దగ్గరగా జీవించాలి, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువుల వారు భూమి మీద బ్రతికిన ముప్పది మూడున్నర సంవత్సరాల్లోనే చూపించారు. ఆయన నడిచిన మార్గంలో మనం కూడా నడవాలి. ఆయన వంటి స్వభావాన్ని మనం ధరించుకోవాలి. ఆయన కలిగి ఉన్న లక్షణాలు మనం కూడా కలిగి ఉండాలి. మనం పుట్టక ముందే ఆయన మనల్ని ఆయన స్వరూపంలో చేసుకున్నారు. మనం ఎలా మన బిడ్డను చూసి మురిసిపోతూ ఉంటాము, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా మనం ఆయన వలె మారినప్పుడు, ఆయన వలె జీవించినప్పుడు అదే విధంగా మన విషయంలో కూడా సంతోషిస్తారు. కేవలం శరీర సంబంధమైన పోలికలు మాత్రమే కాదు, దేవునితో ఆత్మ సంబంధమైన పోలికలు కూడా మనం కలిగి ఉంటాం. ఎందుకంటే ఆయన అరచేతిలో మనల్ని చెక్కుకున్నారు కాబట్టి. మనం ఆయన బిడ్డలము, ఆయన మన తండ్రి కాబట్టి ఆయన పోలికల్లో ఆయన లక్షణాలు కలిగి ఆయన వలె జీవిద్దాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరం కలిసి ప్రార్థిద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.